అందరికీ నమస్కారం. ఇరవై మూడో రోజు కార్తీక పురాణ శ్రవణంలో భాగంగా దక్షయజ్ఞం, సతీదేవి ఆత్మార్పణం ఈ కథ గురించి తెలుసుకుందాం. ఈరోజు మనం వినబోతున్న కథ దక్ష యజ్ఞం. శివపార్వతుల దివ్య సంబంధానికి మూలమైన అత్యంత ప్రాధాన్యమైన ఘట్టం ఇది. ఇది భక్తి, అహంకారం, ధర్మం, త్యాగం మరియు శివశక్తి యొక్క అనుసంధాన్ని వివరించే మహాకథ. సృష్టికర్త బ్రహ్మగారికి అనేక మంది సంతానం ఉన్నారు. వారిలో ఒకడు దక్షప్రజాపతి, యజ్ఞకారకుడు, బ్రహ్మకుమారుడు, దక్షుడు, మహత్తర జ్ఞానవంతుడు. కానీ అతనిలో గర్వం కూడా చాలా ఎక్కువ. అతను తన కర్మల ద్వారా గొప్పవాడినని భావించేవాడు. దక్షునికి అనేక మంది కుమార్తెలు ఉన్నారు. వారిలో అత్యంత సద్గుణశీలురాలు సతీదేవి. అవతార సాక్షాత్ ఆదిపరాశక్తి సతీదేవి శివుడిని తన హృదయంలో భర్తగా భావించేది. ఆమెకు శివునిపై అపారమైన ప్రేమ, భక్తి. ఒకసారి మహాశివుడు హిమవంత పర్వతంలో తపస్సు చేస్తుండగా సతీదేవి ఆయన సేవ కోసం అర్పణతో వచ్చింది. దక్షుడు ఈ సంబంధాన్ని వ్యతిరేకించాడు. శివుడు విరాగి, శ్మశానవాసి, యోగి, నా కుటుంబానికి అతను తగి తగినైన వాడు కాదు అని అన్నాడు. కానీ బ్రహ్మ, విష్ణు మరియు దేవతల సూచనతో చివరికి సతీదేవి శివుని వివాహం జరిగింది. వివాహం దేవలోకంలో ఘనంగా జరిగింది. అది శివశక్తుల యొక్క లయ, పంచభూతాల సమతుల్య సృష్టి శక్తి యొక్క ప్రతీకం. ఇక అలా కాలం గడిచింది. ఒకసారి దక్షుడు మహాయజ్ఞం ఏర్పాటు చేశాడు. అతను అన్ని దేవతలను, ఋషులను, లోకపాలకులను ఆహ్వానించాడు. కానీ మహాశివునికి మరియు అతని భార్య అయిన సతీదేవిని ఉద్దేశపూర్వకంగానే పిలవలేదు. అది కేవలం అహంకారం వల్లే. శివుడు నాకంటే ఉన్నతుడు కాదు, అతను నా అల్లుడు అనే గర్వం. సతీదేవి దీన్ని తెలుసుకుంది. ఆమె మహాశివుని దగ్గరకు వెళ్ళి అడిగింది, నాన్నగారు, దక్షుడు యజ్ఞం చేస్తున్నాడు, మనం వెళ్ళి పాల్గొందామా అని అడిగింది. శివుడు ప్రశాంతంగా ఇలా అన్నాడు, సతీ, నిన్ను పిలవని చోట నీకు స్వా స్వాగతం ఉండదు. అహంకారంతో ఉన్నవాడు భక్తిని అంగీకరించడు అని అన్నారు. కానీ సతీదేవి తన తల్లిని, బంధువులను చూడాలనే ఆంక్షతో ఆకాంక్షతో తన యోగ శక్తితో స్వయంగా యజ్ఞస్థలానికి చేరుకుంది. అక్కడ దక్షుడు ఆమెను చూసినా కూడా పట్టించుకోలేదు. అక్కడ ఆమెను చూసిన వారు ఆశ్చర్యపోయారు. కానీ దక్షుడు మాత్రం ఆమెను చాలా కఠినంగా చూశాడు. నేను నిన్ను పిలవలేదు, నీవు ఆ పిశాచ రూపుడి శివుడి భార్యవు. నీ భర్త పసుపు వేసుకున్నవాడు, శ్మశానంలో నివసిస్తాడు, పిశాచాలతో సంచరిస్తాడు అని మహాశివునిపై ఎన్నో దోషణలు చేశాడు.
ఆ మాటలు విన్న సతీదేవి గుండె ఎంతో బరువైంది. ఆమె తీవ్రంగా బాధపడింది. నా భర్తను అవమానించిన చోట నేను నిలవలేను అని అగ్నిలో ప్రవేశించి తన శరీరాన్ని త్యజించింది. ఆ అగ్నిలో సతీదేవి తన శక్తి రూపంలో లయమై శివలోకానికి చేరింది. ఈ వార్త శివునికి చేరగానే ఆయన రుద్రరూపం ప్రదర్శించాడు. ఆగ్రహంతో తన జట నుండి ఒక రోమం తీసి నేలపై విసిరాడు. అక్కడ నుండి వీరభద్రుడు అనే మహాశక్తి పుట్టింది. అతనితో పాటు అనేక శివగణాలు కూడా ఉద్భవించాయి. వీరభద్రుడు యజ్ఞస్థానానికి దూసుకుని వెళ్ళి దక్షుని యజ్ఞాన్ని పూర్తిగా ధ్వంసం చేశాడు. అందరు దేవతలు భయంతో కుదేలులయ్యారు. వీరభద్రుడు దక్షుని తల తెగగొట్టాడు. తరువాత దేవతల ప్రార్థనతో మహాశివుని ఆగ్రహం తగ్గింది. వీరభద్రుడు యజ్ఞాన్ని ఆపివేశాడు. శివుడు స్వయంగా అక్కడికి వచ్చాడు. ఆయన దక్షుని మృతదేహాన్ని చూసి కరుణతో ఒక మేక తలను తీసుకురమ్మని అతని శరీరానికి జోడించి తిరిగి జీవం ఇచ్చాడు. దక్షునికి మెలకువ వచ్చాక తన తప్పును గుర్తించి మహాశివుని ముందు క్షమాపణ కోరాడు. ప్రభు, నా అహంకారం నన్ను నాశనం చేసింది. నీ దయతోనే నేను మళ్ళీ జీవించగలిగాను అని అన్నాడు. శివుడు మందస్మితంతో ఇలా అన్నాడు, దక్ష, అహంకారం ఎంత పెద్దవాడినైనా పతనం చేస్తుంది. ధర్మం అంటే వినయం, భక్తి, సమత అని చెప్పి ఆయన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. ఆ రోజు నుండి శివుడు యజ్ఞపతిగా పూజించబడుతున్నాడు. తరువాత కాలంలో సతీదేవి హిమవంతుడు మరియు మీనాదేవికి కుమార్తెగా జన్మించి పార్వతీదేవిగా అవతరించింది. తన భర్త శివుడిని మళ్ళీ సంపాదించడానికి ఘోరమైన తపస్సు చేసి తర్వాత శివుని చేరి శివ శివుని పెళ్లి చేసుకుంది. ఇది శివపార్వతుల రెండవ కలయిక, సృష్టి సమతుల్యతకు సంకేతం. ఇక దక్షుడు అహంకారానికి ప్రతీకం, సతీదేవి భక్తి, త్యాగం, ప్రేమ యొక్క ప్రతీక, శివుడు కారుణ్యానికి, సమతకు, క్షమకు ప్రతీక. ఈ కథ మనకు బోధించే విషయం ఏంటంటే, అహంకారం భక్తిని నాశనం చేస్తుంది, కానీ భక్తి అహంకారాన్ని దహిస్తుంది. భక్తిలో త్యాగం ఉంటే మహాశివుని దర్శనం తప్పక అవుతుంది. ఈ కథ శివపార్వతుల ప్రేమ, త్యాగం మరియు విశ్వాస సమతుల్యాలను తెలియజేస్తుంది. మన జీవితంలో కూడా మహాశివుని స్మరిస్తూ అహంకారాన్ని విడిచిపెట్టి వినయంతో జీవిస్తే మనలోని శక్తి, జ్ఞానం, శాంతి మేల్కొంటాయి. ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.